ఈరోజు రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర సదస్సును స్థానిక కరీంనగర్ రాష్ట్ర కార్యాలయంలో నిర్వహించుకోవడం జరిగింది. రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను ప్రతి ఒక్కరికి అందాలని నిరంతరం పోరాటం చేస్తుంది. మరి ప్రతి ఒక్కరికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడినాక గత టిఆర్ఎస్ ప్రభుత్వం ఎవరికి ఫలాలు అందించలేక ఇబ్బందులకు గురి చేసిన సందర్భంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రజలు గెలిపించుకోవడం తర్వాత వారికి సరైన సౌకర్యాలు కల్పించాలి, ప్రజలకు హామీలు ఏవైతే చెప్పారో ఆ హామీలను నెరవేర్చాలని రిపబ్లికన్ పార్టీ నుంచి వెళ్ళి రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క పార్టీ నిరుపేదల కోసం పోరాటం చేసే పార్టీ. మరి భారతదేశ వ్యాప్తంగా మహిళలపై దాడులు జరుగుతున్న సందర్భం కనబడుతుంది. మరి ఈ యొక్క దాడులను తిప్పికొట్టాలంటే మహిళలు, ప్రజలు ఐక్యంగా ఉండి, ధైర్యంగా ఉండి దాడులను తిప్పికొట్టుకోవాలని రిపబ్లికన్ పార్టీ నుంచి వెళ్ళి పిలుపునిస్తున్నాం. మరి ఈరోజు రాష్ట్ర సదస్సులో కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ప్రజల కోసం రిపబ్లికన్ పార్టీ నిరంతరం పోరాటం చేస్తుందని తెలియపరుస్తున్నాం. నా పేరు కూతాడి శివరాజ్, తెలంగాణ లేబర్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షునిగా మరియు తెలంగాణ రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షునిగా కొనసాగుతున్నాను. ఎవరికి ఏం జరిగినా కూడా రిపబ్లికన్ పార్టీ అండగా ఉంటుందని తెలియపరుస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు మొగ్రం మిరియా, మంచిర్యాల జిల్లా రాష్ట్ర ఉపాధ్యక్షురాలిని. నేను ఈ ప్రభుత్వం ఇచ్చిన ఆరు హామీల గురించి ఇందాక కూడా మాట్లాడడం జరిగింది. ఈ గ్యాస్ కానీ, కరెంటు బిల్లు కానీ, పెన్షన్ కానీ, ప్రతి ఒక్క దాని గురించి కూడా మా ఆర్పిఐ పార్టీ సంస్థ నుంచి మేమందరం పోరాటం చేస్తున్నాం. మళ్ళీ ఈ స్టూడెంట్స్ కూడా చదువు పట్ల, ఫీజుల పట్ల చాలా వరకు పాపం చాలా ఇబ్బందులు పడుతున్నారు. దానికోసం కూడా ప్రభుత్వం ఆలోచించి ఫీజులలో రాయితీలు కూడా మంచాలి, పుస్తకాల బరువును కూడా తగ్గించాలి. చిన్న పిల్లలకు కూడా, ఇంటరు డిగ్రీ చదువుకునే పిల్లలకు కూడా బుక్స్ అంతగానం ఉండవేమో నాకు తెలిసి. దాని గురించి కూడా ప్రభుత్వం ఆలోచించాలి.
నా పేరు కాస్బాక్ అజయ్, కరీంనగర్ జిల్లా అధ్యక్షునిగా చేస్తున్నాను, రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా. ఈరోజు RPI, Republican Party of India Student ఫెడరేషన్కు వచ్చినటువంటి విద్యార్థి సంఘాల నాయకులకు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులకు అందరికీ విద్యార్థి సంఘం నుంచి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు గవర్నమెంట్ నుంచి విద్యార్థులకు రావాల్సినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, స్కాలర్షిప్ కానీ, ఎస్సీ ఎస్టీ సంక్షేమ హాస్టల్, గురుకుల, అలాగే మన బెస్ట్ స్కూల్ ఏదైతే ఉందో కేజీబీవీ కానీ, వాళ్లకు వైద్య, విద్య, ఆరోగ్యం పట్ల విద్యార్థులకు అవగాహన కల్పించి విద్యా కమిటీలు ఏర్పాటు చేసి ప్రతి నెల తల్లిదండ్రుల సమక్షంలో వాళ్ళకు కౌన్సిలింగ్ నిర్మించి ఆరోగ్యపరంగా కానీ, స్టడీ పరంగా కానీ, వాళ్ళకు వాళ్ళ ముందల్లే వాళ్ళ విద్యార్థుల ఎగ్జామ్ గురించి కానీ ఏదైనా మానసికంగా ఒత్తిడి ఉంటే సూసైడ్ చేసుకుంటున్నారు కాబట్టి అలాంటివి జరగకుండా హాస్టల్లో, కాలేజీలో, స్కూల్లో విద్యా కమిటీలు వేసి వాళ్ళ సమక్షంలో ప్రతి నెల కూడా వైద్య పరీక్షలతో పాటు మానసికంగా కౌన్సిలింగ్ నిర్వహించి వాళ్ళు ఆత్మహత్య ప్రేరేపించకుండా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో తెలుసుకొని వాళ్ళను ఉన్నటువంటి మనసులో ఉండే భయాన్ని పారదోలి చదువుపై దృష్టి మళ్ళేలాగా చేసి చేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క విద్యార్థులకు రావాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్స్ గురించి ప్రైవేటు యజమానులు నియంత్రణ ఫీజు కమిటీ వేసి విద్యార్థులను స్కూల్ బయట నిలబెట్టడం కానీ, హాల్ టికెట్ ఇవ్వకపోవడం, ఎగ్జామ్ టైంలో ఇబ్బంది పెట్టడం కానీ, స్కూల్ రాకుండా చేయడం కానీ జరుగుతుంది. అలాగే ప్రైవేటు యజమానులకు పార్కింగ్ లేదు. వాహనాల కోసం వాళ్ళని లోపల బయట నిలబెట్టి ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వారికి ప్రైవేటు పార్కింగ్ ఉన్న యజమానులకే పార్కింగ్ స్థలం చూపించి పర్మిషన్ జరుగుతుంది. ఈ రోడ్ల మీద పెట్టుకోవడం వల్ల పిల్లలు స్కూల్ నుంచి అంత దూరం బ్యాగులు పట్టుకొని నడవడం వల్ల ఇబ్బందులు అవుతున్నాయి. ఇది కూడా విద్యాశాఖ కమిషన్ కానీ, విద్యాశాఖ మంత్రి కానీ ఎవరైతే ఉన్నారో ప్రైవేట్ స్కూల్లో పర్మిషన్ వాళ్ళకు పార్కింగ్ ప్లేస్ ఉందా లేదా అని చెప్పేసి రోడ్డు మీద అంత దూరంలో మీటర్ల కొద్ది నిలబెట్టేసి ఇబ్బందులు జరుగుతుంది, ట్రాఫిక్ ఇబ్బంది జరుగుతుంది. ఆ ట్రాఫిక్ కూడల్లో రోడ్లు సరిగా లేవు. ప్లస్ దాని సిగ్నల్స్ పాయింట్ ఏర్పాటు చేసి హాస్టల్లో కానీ స్కూల్లో కానీ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి విద్యార్థుల రక్షణ కోసం ఆరోగ్యపరంగా కానీ ఏవైతే ఉన్న ప్రతి నెల కూడా విద్యా పేరెంట్స్ పిలిపించి పేరెంట్స్ కమిటీ ద్వారా స్కూల్లో ఉన్నటువంటి, హాస్టల్లో ఉన్న, కాలేజీలో ఉన్న సమస్యలు పరిష్కరించవలసిందిగా మా యొక్క రిపబ్లికన్ పార్టీ స్టూడెంట్స్ తరపున నుంచి మేము చేస్తున్నాము.